నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
అజాగ్రత్తతో ఆటోలో మర్చిపోయిన బంగారం ఉన్న బ్యాగును సుల్తానాబాద్ పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి సీసీ కెమెరాల సహాయంతో కోల్పోయిన కొద్ది గంటల్లోనే బాధితురాలికి అందించి శభాష్ రామగుండం పోలీస్ కమిషనరేట్ సుల్తానాబాద్ పోలీసులు అని అనిపించుకున్నారు. వివరాలకు వెళ్తే చొప్పదండి మండలం గుమ్లాపూర్ గ్రామానికి చెందిన మండల వసంత సొంత గ్రామమైన పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం సుగ్లాంపల్లికి సమ్మక్క సారలమ్మ జాతరకు ముందు వచ్చి జాతర నుండి ఇంటికి వెళ్తున్న సందర్భంగా తమకు ఉన్న 9 తులాల బంగారాన్ని తల్లి ఇంటి వద్ద నుండి జాతరకు తీసుకువెళ్ళింది. తిరిగి ఆదివారం రోజున తల్లి వద్ద నుండి బంగారంతో పాటు ఇతర సామాగ్రిని తీసుకొని సుగ్లాంపల్లిలో ఆటో ఎక్కి సుల్తానాబాద్లో దిగి బస్సు కరీంనగర్కు ఎక్కే క్రమంలో తన బంగారం ఉన్న బ్యాగును మర్చిపోయిన విషయాన్ని గమనించి వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే స్పందించిన పోలీసులు సీసీ కెమెరాలు, టెక్నాలజీని ఉపయోగించి తాను కోల్పోయిన 9 తులాల బంగారాన్ని అందజేశారు. ఇందులో కృషి చేసిన ఎస్ఐ, సిఐ, ఇతర కానిస్టేబుళ్లను అభినందించినట్లు ఏసీపీ కృష్ణ తెలిపారు.
ఉదయం 10:30 11 గంటల ప్రాంతంలో సుల్తానాబాద్ బస్టాండ్లో మండల వసంత అనే ఆమె సుగ్లాంపల్లి అనే సుల్తానాబాద్ మండలంలో ఉన్నటువంటి ఊరది. అక్కడ వీళ్ళ అమ్మ నాన్న దగ్గరకు వచ్చి నిన్న వచ్చి గతంలో సమ్మక్క సారలమ్మ జాతర కంటే ముందు గోల్డ్ అంటే ఆభరణాలు ఏవైతున్నాయో 3 తులాల నెక్లెస్, అట్లాగే 3 తులాల హారం, చైన్ 2 తులాలు, ఒక 2 ఉంగరాలు రింగ్స్ పావు తులం పావు తులం, అర తులం 2 కలిపి, చెవుల కమ్మలు అర్ధ తులం, ఇవన్నీ కూడా ఆభరణాలు మన సమ్మక్క జాతరకు వచ్చి అప్పుడు పెట్టుకున్నది. మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నిన్న రోజు వచ్చి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి అది తీసుకుని అత్తగారింటికి చొప్పదండి మండలమైన గుమ్లాపూర్కు వెళ్తున్న క్రమంలో అటు పెద్దపల్లి సైడ్ నుంచి వచ్చే ఒక ఆటో, మామూలుగా ప్యాసింజర్స్ తీసుకొస్తున్న ఆటోలో కూర్చొని బస్టాండ్ దగ్గర సుల్తానాబాద్ బస్టాండ్ దగ్గర దిగి బస్టాండ్లోకి వెళ్ళి బస్ ఎక్కే క్రమంలో ఆమె చేతిలో ఉన్నటువంటి 2 బ్యాగులు ఒక బ్యాగ్ లేదని వెంటనే ఆమె గుర్తించి ఎక్కడ తిరిగినా కూడా ఏం దొరకలేదు. ఆటో దగ్గరికి అయితే ఆటో లేదు. బస్టాండ్ పరిసరాలు కూడా తిరిగితే ఎక్కడే కనబడకపోతే ఇమ్మీడియట్గా సుల్తానాబాద్ పోలీస్ స్టేషన్ రావడం, మా ఎస్ఐ వినిత గారిని కలవడం, మా ఎస్ఐ వినిత గారు సిఐ గారు చెప్పడం, సిఐ గారు మాకు చెప్పడం, నేను అట్లాగే మా ఉన్నతాధికారులకు, మా సిపి గారికి, మా డీసీపీ గారికి చెప్పడం, వారి ఆదేశాల మేరకు మా ఎస్ఐ గారు మరియు మా సిఐ గారు, వారి సిబ్బంది, కానిస్టేబుల్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా కాళశ్రీరాంపూర్ మరియు పెద్దపల్లి, మళ్ళీ ఆటో పెద్దపల్లి పోయిందని పెద్దపల్లి, అటు గోదావరి కానీ, ఇటు కాలువ శ్రీరాంపూర్, ఇటు సుల్తానాబాద్ అడ్డ, ఇటు కరీంనగర్, ఇట్లా అన్ని అడ్డలకు. ఎందుకంటే ఆమె ఒక ఆనవాళ్ళు మనకు చెప్పడం జరిగింది, సార్ గ్రీన్ ఆటో అది గ్రీన్ కలర్ ఉంది ఆటో అంటే జనరల్ గ్రీన్ కలర్ మన ఏరియాలో తక్కువ ఉన్నాయి కాబట్టి ఏం దొరుకుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ అన్ని అడ్డలకు మా సిఐ గారు, మా ఎస్ఐ గారు, మా కానిస్టేబుల్స్ అందరూ కూడా వెళ్ళడం. అట్లాగే సేమ్ టైం మా పెద్దపల్లి మా ఉన్నటువంటి మా హైవే మీద ఉన్నటువంటి సీసీ కెమెరాల కమాండ్ కంట్రోల్ మా పెద్దపల్లి పోలీస్ స్టేషన్లో ఉంది. దాంట్లో మా ఎస్ఐ మల్లేష్ను పెట్టి ఆ కమాండ్ కంట్రోల్ ద్వారా కూడా సీసీ ఫుటేజ్ ద్వారా మేము ఆటో నెంబర్ ట్రేస్ చేయడం, ఆటోను ఐడెంటిఫై చేయడం, ఇమీడియట్గా ఆటో ఎక్కడుందో లొకేషన్ పెట్టి ఇమీడియట్గా కరీంనగర్ కలెక్టర్ దగ్గర ఉందని తెలియగానే మా ఎస్ఐ గారు, మా సిఐ గారు, మా సిబ్బందితో సహా వెళ్ళి అక్కడ ఆ ఆటోను ట్రేస్ చేయడం. లక్కీగా ఏంటంటే ఆ ఆటోతో కూడా వెనుకున్న బ్యాగు ఈ అమ్మాయి మర్చిపోయిన సంగతి ఆయన కూడా తెలియకపోవడం, చూసి ఇవ్వగానే అతను కూడా సార్ సార్ అని చేయడం, అది తీసుకొచ్చి ఈరోజు ఆమెకు అప్పచెప్పడం, ఆమెకి ఇవ్వడం జరిగింది. ఇలాంటి సందర్భాల్లో మేము ప్రయాణికులందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎక్కువ ఏదైతే డబ్బు కానీ విలువైన వస్తువులు కానీ ఇలాంటి బంగారం ఇంకేదైనా విలువైన ఇస్తున్నప్పుడు ఇట్లా నాలుగైదు ట్రాన్స్పోర్ట్ విషయం అంటే ఆటోలు, బస్సులు నాలుగైదు మారకుండా, లేకపోతే ఎవరైనా తోడుగా పెట్టుకోవడం, లేదా నాలుగైదు మారకుండా చూసుకోవడం అనే పరిస్థితి చేస్తే కొంత బాగుంటుంది. జాగ్రత్త కూడా ఉండాలి. మనం ఎన్ని బ్యాగులు తీసుకెళ్తున్నాం, ఎట్లా తీసుకెళ్తున్నాం, ఏ బ్యాగ్ ఇంపార్టెంట్ జాగ్రత్త పట్టుకోవడం, జాగ్రత్త తీసుకోవడం కూడా కొన్ని సూచనలు పాటిస్తే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.